అంత్య దినములలో గర్వాంధులు. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనకి దేవుడు ఎన్నో విషయాలలో సహాయ సహకారాలు చేస్తూ ఉంటాడు. దేవుడు చేస్తున్నటువంటి సహాయ సహకారాలు గమనించకుండా, గ్రహించకుండా గర్వాంధులుగా మారిపోతున్నారు చాలామంది, గర్విష్ఠులుగా మారిపోతున్నారు. మనిషికి గర్వం వచ్చిందనుకోండి, దేవునికి లోబడతాడా? దేవునికి లోబడడు. మరి ఈరోజు చాలామంది లోబడట్లేదంటే కారణం ఏంటి? గర్వం. అసలు గర్వం ఎందుకు వస్తుందో తెలుసండి? ఐశ్వర్యాన్ని బట్టి గర్విస్తున్నారు. ఏమండి? కొంత ఐశ్వర్యం, కొంత ధనం, కొంత బంగారం, కొంత ఆస్తి సంపాదించేసరికి మనిషి ఆటోమేటిక్గా ఏమవుతున్నాడు? గర్వాంధుడిగా మారిపోతున్నాడు. అందాన్ని చూసుకుని గర్విస్తూ ఉంటారు. నా అంత అందగాడు లేడు, నా అంత అందగత్త లేదు. ఉన్నారా లేరండి? ఉన్నారా? సౌందర్యం అనేది ఎల్లకాలం ఉండేది కాదు. ఈ పురుషుల్లో ఉన్నారు, స్త్రీల్లో కూడా ఉన్నారు గర్వించే వాళ్ళు. కాబట్టి ఎప్పుడు కూడా అందాన్ని చూసుకుని ఎప్పుడు మురిసిపోకూడదు, అందాన్ని చూసి ఎప్పుడు కూడా గర్వించకూడదు. గర్విష్ఠులకు దేవుడు ఏమవుతాడట? విరోధివై వారిని అణిచివేయదు, అణిచేస్తాడు దేవుడు. దేవుడు అణిచేయడు అనుకోండి, మళ్ళీ లిఖితమా? కాబట్టి ప్రియమైన దేవుని వల్ల మనం ఎప్పుడు కూడా ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై మనల్ని మనం తగ్గించుకుని ఉండాలి తప్ప ఎప్పుడు కూడా గర్వంగా మనం ప్రవర్తించకూడదు, గర్వంగా మాట్లాడకూడదు, గర్వంగా ప్రవర్తించకూడదు, గర్వంగా నడవకూడదు.